ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ ప్రోగ్రాంలో భాగంగా మంగళవారం మంగళగిరి న్యూ బ్యాంక్ కాలనీలో గల కాండ్రు కమలా మున్సిపల్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కాండ్రు కమల హై స్కూల్తో పాటు weavers colony municipal high school, Venkatareddipalem M P P పాఠశాలలకు సుమారు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు విలువైన బీరువాలు, టేబుళ్లు, ర్యాకులు, కుర్చీలు అందజేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐడిబిఐ బ్యాంక్ రీజనల్ మేనేజర్ సాయికృష్ణ, మంగళగిరి, తాడేపల్లి మండలాల విద్యాశాఖ అధికారులు ఉషారాణి, నాగేశ్వరరావు హాజరయ్యారు. బ్యాంక్ రీజనల్ మేనేజర్ సాయికృష్ణ చేతుల మీదుగా బీరువాలు, ఫర్నిచర్లను ఆయా విద్యా సంస్థల ప్రతినిధులకు అందజేశారు. అనంతరం సాయికృష్ణ మాట్లాడారు. బ్యాంకు సామాజిక కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థుల భవిష్యత్తులను తీర్చిదిద్దే విద్యాలయాలకు ఉపయోగపడే ఫర్నిచర్ అందజేయటం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే విద్యా సంస్థలకు మౌలిక సదుపాయాలు కల్పించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎంఈఓలు ఉషారాణి, నాగేశ్వరరావు మాట్లాడుతూ బ్యాంకు అందించిన ఫర్నిచర్తో విద్యా సంస్థల్లో ఉన్న ఫర్నిచర్ కొరత కొంతమేరకు తగ్గిందన్నారు. ఈ సందర్భంగా బ్యాంకు అధికారులకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో high school H M Nagarjuna, bank branch manager Koteswararao తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇష్టమైన దానిలో నేను ఉన్నత స్థానాన్ని చేరాలని ఆ కలలు కనాలి. ఆ కలలు అనే వాటిని మనం నిజం చేసుకోవాలి. మీకు అవకాశం ఉంది, మీకు భవిష్యత్తు చాలా ఉంది. విద్య.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు కోటేశ్వరరావు. నేను ఐడిబిఐ బ్యాంకు మంగళగిరి బ్రాంచ్ మేనేజర్ని. మా బ్యాంకు తరపున కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా గవర్నమెంట్ స్కూల్స్ అయినటువంటి మూడు పాఠశాలలకి మేము ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. ఒకటి కేకేఎంపిఎల్ కార్పొరేషన్ హై స్కూల్ అండ్ ఇంకొకటి ఆ, మున్సిపల్ హై స్కూల్ వేవర్స్ కాలనీ, ఇంకొక స్కూలు, మూడో స్కూల్ వచ్చేటప్పటికి ఎంపీపీ హై స్కూల్ వెంకటరెడ్డిపాలెం. ఈ మూడు స్కూళ్ళు కలిపి మేము లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలకు తగ్గ సామాగ్రిని, ఫర్నిచర్ని స్టూడెంట్ అవసరాల కోసము సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దాంట్లో భాగంగా ఈరోజు కేకేఎంపిఎల్ హై స్కూల్ ఆవరణలో మా రీజనల్ హెడ్ అయినటువంటి శ్రీ సాయికృష్ణ గారి చేతుల మీద ఈరోజు స్కూల్స్కి అందించడం జరిగిందండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా స్కూల్ అయినటువంటి కేకే మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ మంగళగిరి నందు ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు మాకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద ఒక పది టేబుల్స్, అలాగే పది ఐరన్ ర్యాక్స్, ఒక మైక్ సెట్, చైర్స్, మొత్తం ఒక లక్ష రూపాయలు విలువ గల మా స్కూల్కి, అలాగే ఇంకొక డెబ్బై ఐదు వేలు విలువ గల ఫర్నిచర్స్ వేవర్స్ కాలనీ స్కూల్కి, ఎంపీపీ హై స్కూల్, వెంకటరెడ్డిపాలెం స్కూల్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల విలువైన ఫర్నిచర్స్ మాకు ఈరోజు ఐడిబిఐ బ్యాంకు యాజమాన్యం వారు మాకు అందించడం జరిగింది. వా- మా ఈ మా స్కూల్స్ తరపున ఆ ఐడిబిఐ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you, thank you sir.